కాకినాడ జిల్లా పిఠాపురం రాజుగారి కోటలోని వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో వంగా గీతా విశ్వనాథ్ ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలు గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహానుభావుల త్యాగాల ఫలితమే ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అని వంగా గీత అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రావటం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మన పరిపాలన మనం చేసుకుంటాం, స్వపరిపాలన చేసుకుంటాం. భారతదేశ ప్రజ ప్రజలందరికీ కూడా భద్రత, సమన్యాయం చేసే విధంగా రాజ్యాంగం ఉండాలన్నప్పుడు మరి రాజ్యాంగ కమిటీ నిర్మాణాన్ని నిర్మాణం కోసం ఒక కమిటీ వేయడం జరిగింది. అందులో ప్రధాన పాత్ర పోషించింది అంబేద్కర్ గారు. మరి అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంగా, అదేవిధంగా అందరి యొక్క ఆలోచనలకు అనుగుణంగా అన్ని దేశాల రాజ్యాంగాన్ని పరిశీలించిన తర్వాత భారతదేశానికి అతిపెద్ద రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగం ప్రకారం కూడా మరి పరిపాలన జరగాలని పీఠికలోనే చెప్పడం జరిగింది. అన్ని రకాల స్వేచ్ఛలు ఉండాలి, అన్ని రకాలుగా ప్రజలకి న్యాయం జరగాలి, ప్రజలు ఎప్పుడు కూడా శాంతి భద్రతతో ఉండాలి. ఉద్యోగంలో కానీ ఆర్థికంగా కానీ అన్ని విషయాల్లో వారికి ఆ మరి ఉండాలని చెప్పి, సమానత్వం ఉండాలని చెప్పి ఆశించింది భారత రాజ్యాంగం. ఆ విధంగానే ఆ పరిస్థితులకు అనుగుణంగా ఇప్పటికీ చాలా అమెండ్మెంట్స్ చేసుకుంటూ కూడా రావటం జరిగింది. మరి ఇప్పుడు మేమందరం కూడా ఆశిస్తున్నాము భారత ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. ఎందుకంటే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏదైతే భారత రాజ్యాంగంలో ఆశించారో దానికి అనుగుణంగా పరిపాలన జరగాలి.